హలో అండి, ఇదిగోండి ఇది Uttareni మొక్క. ఈ మొక్క ఆకులు మనకి బాగా పనిచేస్తాయండి. పక్షవాతం వచ్చిన వాళ్ళు ఈ ఆకులు ఒక తొమ్మిది వంతులు, ఒక వంతు మిరియాలు నూరి ఒక చిన్న మాత్రలాగా చేసి రోజుకొకటి వాడితే నాలుగు రోజుల్లోనే మనకి అది తేడా తెలిసిద్దండి. దీని కాయలు కూడా లేత వెన్నులాగా ఇదిగో ఇట్ట బారుగా ఉంటుందండి, సన్నగా. అవి ఆ కాయలు కూడా నూరి బాగా ఎండబెట్టి వాటిని కూడా డైరెక్ట్గా మనం వాడుకోవచ్చండి. Uttareni పువ్వులు కానీ, కాయలు కానీ, ఆకులు కానీ. ఈ తేనెటీగలు కుట్టినా, ఏదైనా చెడు పురుగులు కుట్టినా ఆ ఆకులు కానీ ఆ పువ్వులు కానీ అవి లేత వెన్నులాగా ఉన్నాయి కదండి, అవి కానీ నూరి రాస్తే బాగా పనిచేస్తుందండి. దీని వేర్లు కూడా మనము వేర్లతో పళ్ళు తోముకుంటే మనకి పంటి సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తగ్గిపోతాయండి. ఆ లేత వెన్నులాగా ఉన్నాయి కదండి, ఆ కాయలు నూరి మనం డైరెక్ట్గా అదే మిరియాలు వేసుకొని నూరి డైరెక్ట్గా తినేస్తే మన ఒంట్లో కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతుందండి. ఈ Uttareni మంచి ఔషధ మొక్క అండి.